Friends, welcome back to my channel Sarada Muchatlu vlog. ఈరోజు vlog ఏంటంటే నేను మా అత్తగారింటికి అయితే వెళ్తున్నాను అనమాట. దాని గురించి డీటెయిల్గా ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకా మా అత్తగారింటికి ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు బేబీ తోటి ఏమేమి సాంగ్యాలు ఉంటాయి, మేమేమేమి తీసుకెళ్తాము, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీలో కూడా ఇలాగే ఫాలో అవుతారా, మీకు ఇంకా వేరే వెరైటీస్ ఉంటాయో కూడా నాకు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను ప్రిపరేషన్ అయితే అవుతున్నాను అనమాట. కాకపోతే 1.5-2 డేసే ఉంటున్నాము, ఎందుకంటే మా సిస్టర్ మ్యారేజ్ ఒకటి ఉందన్నమాట. ఇంకా అందుకని మేము ఎక్కువ డేస్ అయితే స్టే చేయట్లేదు, తర్వాత వెళ్దాం అనేసి. సో ప్రజెంట్ అయితే బేబీకి ఏమేమి కావాలి, టవలు అవన్నీ కూడా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఇంకా నేనేమేమి తీసుకెళ్తాను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మా మమ్మీ అయితే పూజకు ప్రిపరేషన్ అన్ని చేస్తుంది అనమాట. ఇంకా సలిబిండి అవి చేసేసి ఇంకా అన్ని రెడీ చేసుకొని బయలుదేరాలి. ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్తున్నాం. మ్యాక్సిమం ఎప్పుడైనా కానీ మనం అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఈవినింగ్ టైంలోనే ప్రిఫర్ చేస్తారు మా సైడ్. మీ సైడ్ ఎలా చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, పువ్వులు అవన్నీ కూడా పెట్టేసి పూజకైతే రెడీ అవుతుంది మా మమ్మీ. సామాగ్రి అన్ని నీట్గా కడుక్కున్నాము. కడుక్కున్న తర్వాత ఇదిగోండి పూజకి ప్రిపరేషన్ అనమాట. ఇంకా అన్ని ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇంకా మనము ఏమేమైతే గోల్డ్ తీసుకున్నామో బేబీ కోసం అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని అవును బేబీకి అయితే వేసేస్తాం. పూజ అయితే బాగా జరిగింది. ఇంక ఇప్పుడు ఏమేమి ప్రిపరేషన్స్ ఉంటాయో క్లియర్గా చూపించేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్తున్నాం కదండి. ఇంకా బేబీతో వెళ్ళేటప్పుడు నేనేమేమి తీసుకెళ్తున్నాను, ఖచ్చితంగా ఉండాల్సిన ఐటమ్స్ ఏంటంటే డైపర్స్ అయితే ఉండాలండి. నేను వచ్చేసి 2 డేస్ ఈ రోజు ఈవినింగ్ వెళ్ళి రేపు ఈవినింగ్ వచ్చేస్తాను కాబట్టి నేను అరౌండ్ ఒక 6 డైపర్స్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే బేబీకి ఎనఫ్ అనమాట మా బేబీకి. సో మీ బేబీని బట్టి మీరు తీసుకెళ్తూ ఉండొచ్చు. నేను ఇలా అయితే డైపర్స్ ఖచ్చితంగా తీసుకెళ్తాను. అండ్ వచ్చేసి నాకు మా బేబీకి మిల్క్ సరిపోవట్లేదు అనమాట. ఒక్కొక్కసారి ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం మిల్క్ తగ్గుతున్నాయి నాకు. సో దానికోసం నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను, మీకు ఆల్రెడీ చెప్పున్నాను కాబట్టి ఇదైతే తీసుకెళ్తున్నాను. ఇంకా మా బేబీ బాటిల్ తాగట్లేదు, మీ అందరికి కూడా చెప్పున్నాను. సో బాటిల్ తాగకపోయినా కానీ బాటిల్లో కలుపుకోవడానికి అని చెప్పి ఒక బాటిల్ అయితే తీసుకెళ్తున్నాను, ఇన్ కేస్ ఏమన్నా బాటిల్ అవసరం అవుతుందని చెప్పేసి. ఇంకా అలాగే మా బేబీ బాటిల్ తాగట్లేదు కాబట్టి ఉగ్గినితో అయితే తాగుతాడండి. ఇంకా నా మిల్క్ కానప్పుడు ఉగ్గినితో పోస్తూ ఉన్నాము ఈ మధ్య కాలంలో. సో ఉగ్గిని అయితే కంపల్సరీ తీసుకెళ్తున్నాను. ఇంకా తర్వాత బేబీకి వచ్చేసి వామిటింగ్ అవుతే ఈ సిరప్ అయితే పోయమని చెప్పారు రెయిన్బో హాస్పిటల్లో డాక్టర్. ఏ ప్లేస్కి వెళ్తున్నాము అని చెప్పేసి అది కూడా పెట్టుకున్నాం. medicine కంపల్సరీ తీసుకెళ్ళాలి బేబీని క్యారీ చేసేటప్పుడు. సో అదనమాట. ఇంక ఇది వచ్చేసి కోలిక్ అనమాట. ఎప్పుడైనా ఇన్ కేసు అక్కడికి వెళ్ళిన తర్వాత స్టమక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, చెప్పలేము బేబీస్కి ఎప్పుడు ఎలా ఉంటుందో, కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా తర్వాత బేబీకి వచ్చేసి నాజల్ డ్రాప్స్ ఇంకేం ఉంటుందో కంపల్సరీ ఈ medicine అయితే క్యారీ చేస్తున్నాను నేనైతే.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి బేబీకి టాయ్స్ అనమాట. యాక్చువల్లీ ఇంకొకటి కూడా ఉంది, బట్ ప్రెసెంట్ అయితే వన్ డే కాబట్టి ఈ టాయ్స్ అయితే క్యారీ చేస్తున్నాను, మరి ఏడవకుండా ఉండడం కోసం. ఆ తర్వాత ఇది వచ్చేసి ఫీవర్ అనమాట. క్రోసిన్ న్యూ ప్లేస్ కాబట్టి ఏమైనా భయపడే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఫీవర్ అలా ఏమన్నా వస్తే క్రోసిన్ యూజ్ చేయడానికి క్రోసిన్ అయితే తీసుకెళ్తున్నాను. అలాగే D3 కూడా తీసుకెళ్తున్నా, సోప్ అయితే తీసుకెళ్తున్నాను. నేను నార్మల్గా టెడ్డీ బార్ యూజ్ చేస్తానండి, ఇది బటర్ఫ్లై సోప్ అనమాట. సో ఇది యూజ్ అక్కడే చేసి పెట్టేద్దాంలే వన్ డేకి అని చెప్పి ఇది అయితే తీసుకెళ్తున్నా, క్యారీ చేస్తున్నాను. ఆ తర్వాత కంపల్సరీ యూజ్ చేయాల్సింది వెట్ వైప్స్. నేనైతే ప్రజెంట్ వెట్ వైప్స్ యూజ్ చేస్తున్నాను, ఏమన్నా అవసరం అవుతాయి ప్లస్ వాష్రూమ్ వెళ్ళినప్పుడు యూజ్ అవుతాయని వెట్ వైప్స్ అయితే తీసుకెళ్తున్నాను. అలాగే వన్ డే ఉన్నా కానీ బేబీకి ఎక్కువ డ్రెస్సెస్ అనేవి క్యారీ చేయాలి కాబట్టి నేను వచ్చేసి ఒక 3-4 పేర్స్ అయితే క్యారీ చేస్తున్నానండి. ఈ 3 పేర్స్ ఎక్స్ట్రా అయితే తీసుకెళ్తున్నాను. బేబీతో వెళ్ళినప్పుడు వామిటింగ్ చేసుకున్నప్పుడు చేంజ్ చేయాల్సి వస్తుంది, అట్లా రకరకాలుగా ఉంటాయి. అలాగే నేను ఇట్లా కర్చీఫ్స్ కూడా మీకు తెలుసు కదా, పాలు తాగేటప్పుడు కర్చీఫ్ యూజ్ చేస్తానండి. కర్చీఫ్తో కంపల్సరీ బేబీ లిప్స్ అనేవి తుడవాలండి, ఇది కంపల్సరీ అనమాట. లేదంటే బేబీ లిప్స్ అనేవి బ్లాక్గా వస్తాయి, పెద్దవాళ్ళ నుంచి చెప్తుంటారనమాట. సో అదైతే యూజ్ చేస్తున్నాను. అండ్ బేబీకి ఒకటి వచ్చేసి టవల్ అయితే తీసుకెళ్తున్నానండి, ఒక టవల్ క్యారీ చేస్తున్నాను. అండ్ నేను వచ్చేసి ఈరోజు ఈ శారీ అయితే వేర్ చేయబోతున్నాను. సో అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇవన్నీ కూడా క్యారీ చేస్తున్నాను. అలాగే బేబీ లోషన్ తీసుకెళ్తున్నాను అండ్ బేబీ పౌడర్ అయితే తీసుకెళ్తున్నాను. మనకి ఇవన్నీ కంపల్సరీ క్యారీ చేయాల్సిన థింగ్స్ అనమాట బేబీతో ట్రావెలింగ్లో. అండ్ అత్తగారింటికి వెళ్ళేటప్పుడు మేమేమి తీసుకెళ్తాము అంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవి ఏమి ఫార్మాలిటీస్ అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రిపరేషన్స్ జరిగేటప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఈరోజు అరౌండ్ నేను 4 o'clock అలా వెళ్తాను. సో నేను ఏమేమి తీసుకెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూస్తున్నాండి. కూడా ఎలాంటివి తీసుకెళ్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రూల్స్ అయితే ఉంటాయి కాబట్టి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
బియ్య పిండి అయితే పట్టించుకొచ్చింది మా మమ్మీ. ఇదిగోండి సలిపిండి అయితే ఖచ్చితంగా చెయ్యాలన్నమాట బేబీని తీసుకెళ్లేటప్పుడు. ఇంక ఇదిగోండి నెయ్యి, ఆ తర్వాత బెల్లము, ఆ తర్వాత జీడిపప్పు, ఈ దబర్లు అయితే చేయబోతుంది. ప్రజెంట్ వచ్చేసి ఎచ్చిన పప్పులు ఎంచుతుంది అండ్ యాలకులు ఇవన్నీ.
యాలకులు.
ఇప్పుడైతే మనకి సలిపిండి అయితే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈవినింగ్ 4 o'clock కాబట్టి మళ్ళీ ముందే చేస్తే బాగోదు అని చెప్పేసి ఇంక మా మమ్మీ ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తుంది. కొబ్బరి కూడా వేస్తాము. క్లియర్గా అన్ని ప్రాసెస్ అయితే ఇదనమాట. సో మా సైడ్ ఖచ్చితంగా సెలబిండి తీసుకెళ్ళాలండి. ప్రిపరేషన్స్ అయితే ఇలా జరుగుతూ ఉన్నాయి. మా బేబీ అయితే మంచిగా నిద్ర వేసేసాడు ఈరోజు. 2-3 అవర్స్ నిద్రపోతున్నాడు బాగా. చూసారుగా, ఉయ్యాలు అయితే పడుకో ఉన్నాడు. ఇంకా మేము ప్రిపరేషన్స్ చేస్తున్నాము, ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా బనానాస్ కూడా తీసుకొచ్చింది మా మమ్మీ. ఏంటంటే కొంతమంది చెప్తారండి ఇంత తీసుకురావాలి అంత తీసుకురావాలి. ఇంకా మా అత్త వాళ్ళు కొంచెం చెప్పారు, అదైతే చేసుకుని తీసుకెళ్తున్నాము.
ఎవ్రీ ఫస్ట్ టైం అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుతారు. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. కొంతమంది చాలా స్వీట్స్ చాలా చాలా తీసుకెళ్తారు, కొంతమంది ఏంటంటే ఇలాగ కొన్ని తీసుకెళ్తారు. మా సైడ్ ఇలా ఉంటుందండి. సలిబిండి, అరటి పళ్ళు, ఆ తర్వాత ఆకు వక్క ఇవన్నీ కూడా తీసుకెళ్తాము. దాని ప్రిపరేషనే జరుగుతుంది. క్లియర్గా కూడా చూపిస్తాను మీకు.
ఇవి వచ్చేసి పప్పు అండ్ తర్వాత యాలకులు కట్ చేసింది, జీడిపప్పు అండ్ ఇది వచ్చేసి కొబ్బరి అనమాట. వెండు కొబ్బరి వేయించి పెట్టేసాము. ఇక్కడైతే పాకం జరుగుతూ ఉంది.
చూసారు కదా, ఇప్పుడైతే పాకం అయితే జరుగుతుందండి. పాకం అయితే ఇలా రావాలంట, తీగ పాకం లాగా రావాలని చెప్పింది మా మమ్మీ. చూసారుగా, ఇదిగోండి, తీసే అట్లా దారలాగా అవ్వాలి, అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇంక మనం ఇవన్నీ పప్పులు వేసేసుకుందాము. అన్నీ వేసేసింది. ఆ తర్వాత పిండి కూడా వేస్తుంది. ఇట్లా పట్టించుకొచ్చాం కదా పిండి, అది ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకొని గెంటితో బాగా కలబెట్టేసుకోవాలి. ఉన్నాడు మా మమ్మీ వచ్చేసి అక్కడ చేస్తూ ఉంది. ఇట్లా పాతకాలంలో తెడ్లు వాడేవాళ్ళు, ఇప్పుడు తెడ్లు లేవు కాబట్టి మనం గెంటితోనే అనుకుంటున్నాం. కరెక్ట్గా అయింది. ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇంక మేమైతే బాగా వేస్తున్నాం నెయ్యి. వేసి ఇట్లా బాగా కలబెట్టుకోవాలి.
చూసారు కదండి, ఇంకా నేనైతే ఇలాగా రెడీ అయిపోయానమాట. నేను ఖచ్చితంగా కొత్త డ్రెస్సే వేసుకోవాలంటే బేబీ కూడా కొత్త డ్రెస్సే వేసుకోవాలని చెప్పి రెడీ అయ్యి ఇంకా మా మామయ్య వస్తే బయలుదేరడమే అనమాట. వెళ్ళేటప్పుడు సలిబిండి తీసుకెళ్ళాను, అలాగే బనానాస్ తీసుకెళ్ళాను, ఆకులు వక్కలు అయితే తీసుకొని వెళ్తున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకెళ్తారు, నేనైతే ఇవి తీసుకెళ్తున్నానండి. అలాగే లగేజ్ చూడండి ఎంత లగేజ్ ఉందో, 2 డేస్కి ఎంత లగేజ్ ఉందో, అదే ఫ్యూ డేస్ అయితే ఇంకా ఎక్కువ లగేజ్ ఉంటుంది. బేబీతో ట్రావెల్ అంత ఈజీగా ఉండదు. మా బేబీ అయితే టైట్గా అయిపోయాడు అనమాట. కార్లో కూర్చున్న తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యాడు. ఇంకా గోల్డ్ అవన్నీ కూడా వేసేసాను అనమాట. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు నల్లేరి అని చెప్పి ఒకటి ఉంటాయండి, అవైతే బయట విసిరేస్తూ ఉన్నాడు మా మావయ్య. చిన్న బేబీని తీసుకెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా ఫాలో అవుతారు. ఇంకా అందులో అత్తగారింటికి అన్నప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వాలంటే ఇంకా అది ఫాలో అవుతున్నాడు. అండ్ ఇదేంటంటే మనము ఊరి మొదట్లో పొలిమేర అంటారు కదండి, అక్కడ టెంకాయ అయితే కొడుతున్నాడు. బేబీతో వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్, అది కూడా ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు కాబట్టి. ఇల్లు అయితే వచ్చేసిందండి. ఇంకా మా ఆయన చిన్న డెకరేషన్ అయితే చేశాడంట. అది చేయడానికి వాళ్ళు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదంట, ఎందుకంటే అంత గాలి వస్తుందని చెప్పేసి చాలా కష్టం అయిపోయిందంట. ఇంకా ఇలా welcome home అని చెప్పి బెలూన్స్ కట్టారు. ఇంకా చాలా ఒక 3-4 ప్యాకెట్స్ బెలూన్స్ అయితే తీసుకొచ్చాడు, కానీ అవన్నీ అవ్వలేదు. ఇంకా నేను వాటిని తర్వాత కూడా యూజ్ చేసుకున్నాం అనమాట. ఇంకా బేబీ అయితే విచిత్రంగా చూస్తున్నాడు, ఫస్ట్ టైం వచ్చారు కదా, ఇంకెలా ఉంది ఏంటనేది విచిత్రంగా చూస్తున్నాడు. కొత్త ప్లేస్ కదండి. ఇంకా లోపలికి అయితే వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా బేబీ అయితే పడుకున్నాడు. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత మా పరిస్థితి ఎలా ఉందో కూడా మీరు చూసే ఎద్దురు. ఇంకా మా మా హస్బెండ్ మాట్లాడిస్తూ ఉంటే మా హస్బెండ్ సైడ్ చూస్తున్నాడు. ఏంటంటే నిన్నటి వరకు అక్కడ నుండి సడన్గా ఇక్కడికి వచ్చాకి మా ఆశ్చర్యపోయి వాళ్ళ నాన్నని చూసి నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నాన్నని చూసి క్యూట్గా నవ్వుతున్నాడు అనమాట. ఇంకా మేము తీసుకొచ్చిన సలిబిండి అంటే బేబీని చూడడానికి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇస్తారనమాట. అలా ఇస్తే చాలా చాలా మంచిదంట. ఇంకా బేబీకి బెలూన్స్లో పండబెట్టాను, ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. కాకపోతే చూడ్డానికి చాలా మంది వచ్చినప్పుడు బాగా ఇరిటేట్ అయ్యి బాగా ఏడ్చాడండి. ఇంకా బేబీ అందరూ వచ్చి విజిట్ చేయడం బాగా ఇరిటేట్ అయిపోయాడండి. ఎందుకంటే తక్కువ మందిలో ఉన్నాడు. అండ్ హైదరాబాద్లో కూల్ క్లైమేట్ నుంచి సడన్గా హాట్ క్లైమేట్కి వచ్చేటప్పుడు కూడా అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టిందనమాట మా బేబీకి బాగా. ఇంకా ఆ తర్వాత మేము వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను అడ్జస్ట్ అవ్వడానికి కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే ఫుల్ హాట్ అండ్ వాటర్ ఎక్కువ తాగడం వల్ల కోల్డ్ అయితే బాగా చేసింది వాటర్ చేంజ్ వల్ల. ఇంకా కోల్డ్ ఫీవరు అదంతా కూడా అయ్యింది. మా బేబీ కొంచెం పర్వాలేదు, నేను ఎక్కువ సఫర్ అయ్యాను అనమాట. సో ఇలా జరిగింది మా అత్తగారింటికి వెళ్ళి రావడంలో. సో I hope మీకు ఏమన్నా యూస్ఫుల్ అవుతుంది, బేబీతో ట్రావెల్ చేసేటప్పుడు ఐటమ్స్ తీసుకెళ్ళేది కానీ ఇంకేదైనా కానీ యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బై. Thanks for watching.